హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఇది గుర్తుపట్టారండి, ఇది పసుపు అండి. పసుపు కొమ్ములు తీసుకొచ్చిన తీసుకొచ్చేసి కొంచెం నలుగొట్టిన అనమాట. మిక్సీ ఇంతకుముందు మిక్సీ పట్టినండి కొంచెం ఇంట్లోకి ఇది ఉండే. దీంతో నేను పసుపు తయారు sorry కుంకుమ తయారు చేద్దాం అనుకుంటున్నాను. కొంత చేసి పెట్టాను కూడా. ఇవి కొన్ని కొమ్ములు తీసుకున్నాండి, పసుపు కొమ్ములు తీసుకొని అందులో నిమ్మకాయలు అనమాట. నిమ్మకాయలు కాస్తింత కర్పూరం బిళ్ళలు వేసుకున్నాండి. పచ్చి కర్పూరం వేసుకున్నాను. కొంచెం తినే సోడా అండి, ఒక పావు టీ స్పూన్ వరకు కలుపుకున్నాను. ఇలా అయిందండి కుంకుమ. అన్నీ వేసి మిక్సీ పట్టిన అనమాట. చూడండి ఎలా వచ్చేసిందో. ఇదేమో బయట కొనుక్కొచ్చినామండి, ఇది షాప్లో షాప్లో తీసుకొచ్చిన కుంకుమ ఇది. ఇది ఇంట్లో వేసుకున్నాండి, మిక్సీకి వేసుకున్నాను అనమాట. ఇగో ఇలా వచ్చిందండి. అయితే మేము గతంలో కూడా ఒకసారి చేసిన అండి, పసుపులో నిమ్మరసం పిండేసి కొంచెం తినే సోడా కలిపి మిక్సీ పట్టుకున్నా. కొద్దిసేపు తర్వాత ఎర్రగైంది, కానీ కొంచెం అయితే స్మెల్ వచ్చిందండి అప్పుడైతే. అయితే ఇది మాత్రం స్మెల్ అయితే ఏం వస్తలేదు. ఇందులో అదనంగా ఏం చేసిన అంటే పచ్చ కర్పూరము కర్పూరం వేసిన అనమాట ఈసారి. అప్పుడేమో ఓన్లీ సోడా ఒకటి నిమ్మరసం ఒకటి వేసిన పసుపులో. ఈసారి అదనంగా ఇది పచ్చకర్పూరం అండి. చూడండి, పచ్చకర్పూరం పచ్చకర్పూరం వేసిన. నిమ్మకాయలు ఒకటిన్నర పట్టిందండి దీనికి నిమ్మకాయ. ఇదేమో బిళ్ళలు ఒక మూడు బిళ్ళలు వేసుకున్నాను నేను, అంతే అండి. ఇది ఒక శుద్ధమైన పసుపు, పసుపుతో చేసినటువంటి కుంకుమ అండి ఇది. వీలైతే మీరు కూడా చేసుకోండి. ఇది దేవునికి పనికి వస్తుంది, మనము పెట్టుకోవచ్చు, గడపలో కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల సమస్య ఏముండదండి. కాకపోతే ఇందులో కొంచెం సోడా వేసినాం కదా, దాని గురించి కొంచెం ఆలోచించాలి. సోడా అంటే అది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, వేసుకోని అవసరం లేదు. వేసుకోకపోయినా కూడా ఇలా పసుపు తయారవుతుందండి. నేనైతే కొంచెం అయితే వేసిన తిన్న సోడా కొంచెం ఎంత వేయచ్చండి, ఇంతవరకు వేసుకున్నాను అనమాట. అంతే అండి, అది అవసరం లేదు, లేకున్నా కూడా ఇట్లా అవుతుందండి. నిమ్మకాయ ఇంపార్టెంట్. పసుపులో నిమ్మకాయ పిండేసి కొంచెం ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక కొంచెం మెత్తగా అయిన తర్వాత కర్పూరము పచ్చ కర్పూరం వేసుకోవాలన్నమాట. వేసుకుంటే వేసుకొని ఒక రోజు మొత్తం ఉంచేసిన అండి నేను మిక్సీలో పట్టి. నేను నిన్న పట్టేసిన అనమాట. ఒక రోజు అయిన తర్వాత ఇలా వచ్చేసింది చూడండి. ఇది చేతికి అంటుకోదండి, ఎందుకంటే శుద్ధమైన పసుపు కదా.
నా చేయి పచ్చగా ఉందంటే నేను ఇంతకుముందు గడపకి పసుపు రుద్దిన అనమాట, అందుకే పచ్చగా ఉంది. కానీ బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ధన్యవాదాలండి. అందరికీ నమస్కారం అండి.